సార్, అంటే ఈరోజు mudragada padmanabham గారిని పార్టీలోకి ఆహ్వానించడానికి మీరు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఆ దీంట్లో ఏంటి సార్, ఏంటి విషయాలు, ఏమేమి చర్చకు వచ్చాయి మీ దగ్గర
యాక్చువల్గా ఆహ్వానించడం అని కాదు, లాస్ట్ త్రీ డేస్లో ఒక టీవీ నైన్ ఛానల్, ప్రముఖ ఛానల్లో వంగవీటి రాధాకృష్ణ, mudragada padmanabham గారు వెళ్ళిపోతున్నారు, జన వైసీపీలో వెళ్ళిపోతున్నారు అనేది ఒక పెద్ద టాక్ నడిచింది.
సార్?
దాని దాని వివరణ కోసం నేను ఫోన్ చేశాను పద్మనాభం గారికి, రాధా గారికి ఇద్దరికి.
అవును sir.
Without my knowledge troll చేస్తున్నారు తప్ప మాకేం సంబంధం లేదు, మేము ఆ పార్టీలోకి వెళ్ళామని క్లారిటీ ఇచ్చారు.
Okay sir.
ఈ విషయాన్ని మా నాయకుడికి కూడా తెలియజేయడం జరిగింది.
Okay sir.
ఇలాగా మరి వీళ్ళందరితో ఒకసారి మాట్లాడితే బాగుంటుందండి, కాబట్టి ఇది వాళ్ళు లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు మన నేతలు వెళ్ళిపోయారని కాపులకి కాపులకి మధ్య స్విచ్ పెట్టి ప్రయత్నం జరుగుతుందంటే కళ్యాణ్ గారు కూడా స్పందించి ఒక లెటర్ రాయడం జరిగింది. కాపు నాయకులందరికీ,
ఆయనకి ప్రత్యేకంగా లెటర్ రాశారా సార్ ముద్రగడ గారికి?
ముద్రగడ గారు కానీ కాదు, మొత్తం అందరికీ, అంటే కాపు గారు నాయకులు విమర్శిస్తా ఉన్నాం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
అదే అవును సార్, అవును సార్. అయితే ప్రత్యేకంగా ముద్రగడ గారికి ప్రత్యేకంగా ఒక లెటర్ రాసినట్టుగా ఇప్పుడు మీరైతే చెప్పిన ఛానల్స్, ప్రముఖమైన మేజర్ ఛానల్స్ కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు సార్. దీంట్లో నిజ నిజం ఎంత ఉంది సార్?
ముద్రగడ గారు
ప్రత్యేకంగా ముద్రగడ గారికి పవన్ కళ్యాణ్ గారు లెటర్ రాశారు అని చెప్పి కొన్ని ఛానల్స్ చెప్తున్నాయి సార్.
ప్రత్యేకంగాని కాదు, దాంట్లో మీరు కంటెంట్ చదివితే ఆ లెటర్లో అర్థం అవుతుంది.
అవును సార్, నా లెటర్ చదివాను సార్. అంటే ప్రత్యేకంగా ముద్రగడ గారికి చదివి రాసినట్టుగా ఆయన అంటే కొన్ని ఛానల్స్ చెప్తున్నాయి సార్.
ముద్రగడ గారు ఆ లెటర్ చూసి రెస్పాండ్ అయ్యి ఆయన రాశారు. ముద్రగడ గారు కూడా ఒక లెటర్ రాశారు, చాలా సంతోషం ఇప్పుడైనా గుర్తించినందుకు అని చెప్పి లెటర్ రాస్తే ఆ లెటర్ నాకు ఇచ్చి కళ్యాణ్ గారు పంపించడం జరిగింది.
అదే సార్.
వాళ్ళిద్దరి మధ్యలో ఏ తప్పులు ఉన్నాయో కలవలేదని, లేకపోతే అపాయింట్మెంట్ లేదని ఈయన అనటం, లేకపోతే ఆయన వేరే చెప్పండి డైరెక్ట్గా మాట్లాడించడం జరిగింది.
ఓకే. అదే సార్.
దాంతో ఆయన కళ్యాణ్ గారు కూడా వెళ్ళి మీరు మాట్లాడండి ఒకసారి, ఏదైనా ఉంటే మనకు అలాంటి ఆయన మీద అలాంటి మా చెడ్డ అభిప్రాయం మనకేం లేదని మాత్రం చెప్పండి, నేను చేసి న్యాయ పోరాటంలో నాకు సపోర్ట్ ఇమ్మని చెప్పి ఆయన అడగడం, కళ్యాణ్ గారు ఆ విషయాన్ని మళ్ళీ నేను వెళ్ళి రాత్రి చెప్పడం, దాని మీద ఆయన రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా మా తమ్ముడు పవన్ కళ్యాణ్ నేను మా ఇంటి ఆహ్వానిస్తా ఉన్నాను, వచ్చిన తక్షణం నేను ఒక జన సైనికుడిగా ఆయనకి అన్ని కార్యక్రమాల్లో నేను పాలు పంచుకుంటానని కూడా చెప్పడం జరిగింది.
ఓకే సార్. అదే సార్. ఓకే. అదే సార్. Okay sir. అంటే పార్టీలో అంటే వాళ్ళ అబ్బాయి కూడా రాజకీయాల్లో యాక్టివ్ గా ఉంటారు అని చెప్పి తెలుస్తుంది. సీటు కూడా ఏదో అడిగారు అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి జనసేన పార్టీ.
ఏం అడగలేదు, అన్కండి Unconditional
ఏం అడగలేదా sir? Okay sir. అంటే వైసీపీలో అయితే జారను అని ఏమన్నా క్లారిటీ ఇచ్చారు సార్? అంటే గతంలో కొంత సపోర్ట్ ఇచ్చారు వైఎస్ఆర్సీపీ.
డెఫినెట్ చేరరు, డెఫినెట్గా డెఫినెట్గా చేరరు అది చెప్పారు.
ఓకే సార్. అంటే జనసేన పార్టీలో సార్ మరి?
చేరతారు. కాకపోతే ఇద్దరు నాయకుల మధ్యన కొంత గ్యాప్ ఉన్నప్పుడు అది పోవడానికి సమ్ టైం, అంతేగాని ఇమీడియట్ గా ఇవాళ మాట్లాడేసి నేను వెళ్ళి ఎల్లుండి భుజాల మీద చేయించే పరిస్థితి ఉండదు.
అదే సార్.
ఒక ఉద్యమం, ఒక పక్కన ఒక ఉద్యమాన్ని నడిపే నాయకుడు, ఒక పక్కన ఒక పార్టీ అధ్యక్షుడు, వీళ్ళిద్దరు కలవాలనుకున్నప్పుడు కొన్ని ఇద్దరు కొంత టైం ఇప్పుడు దాకా వెడంగా ఉండడం, ఇప్పుడు అర్థం చేసుకోవడం, ఇప్పుడు కలిసి నడవడానికి కొంత టైం పడుతుంది.
అవును సార్. అవును సార్. అదే సార్.
ఆ టైం డెఫినెట్ గా దాంట్లో ఏ అనుమానం లేదు, కలుస్తారని నేను ప్రగాఢ విశ్వాసం నాకు.
అవును సార్. ఓకే సార్, అంటే కంప్లీట్ గా అయితే ఈసారి ఈ ఎలక్షన్స్ కి మాత్రం అంటే గతంలో చంద్ర అటు పవన్ కళ్యాణ్ గారు నా మీద పోటీ చేయాలని కోరారు. సో అలాంటి వాతావరణం కాకుండా స్నేహభావంతో పవన్ కళ్యాణ్ గారి I mean ఆయనకు సపోర్ట్ గా అయితే ఈసారి ప్రచారం చేస్తానని చేస్తానని ఏమని చెప్పారు సార్?
పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఆయన మద్దతు ఇస్తాడు. అలాగే mudragada padmanabham గారు ఎక్కడ నిలబడినా పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తారు, దాంట్లో ఏం అనుమానం లేదు. అంతేగాని ఆయన పోటీ చేస్తారనేది అబద్ధం.
Okay sir.
ఈ మధ్యలో వైసీపీ పార్టీ ఆడి ఆడి డ్రామా ఇది.